ఇంటికి చుట్టాలు వచ్చినా లేదంటే sweet తినాలనిపించినా ఇలాంటి రెసిపీని ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. దీనికోసం ఐదారు బ్రెడ్ స్లైసెస్ని తీసుకొని అంచంతా కట్ చేసేసుకొని ఒక బ్రెడ్ ముక్కని రెండు స్లైసెస్గా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. వేడి వేడి నూనెలో బ్రెడ్ స్లైసెస్ని వేసుకొని మంచి గోల్డ్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకొని వీటిని కూడా వేరొక ప్లేట్లోకి తీసుకోండి. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల కస్టర్డ్ పౌడర్ని వేసుకొని దాంట్లో కొద్దిగా పాలను వేసుకొని ఉండలు లేకుండా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోండి. స్టవ్ వెలిగించుకుని బాండీలో అర లీటర్ దాకా చిక్కటి పాలని, అలాగే నాలుగైదు టేబుల్ స్పూన్ల పంచదార, కలిపి పెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ని వేసుకొని ఇలా బాగా ఉడికించేసేసుకోండి. తర్వాత దీని అంతా కూడా పూర్తిగా చల్లారనిచ్చేసేసి మిక్స్ చేసుకోండి. తర్వాత ఒక మిక్సింగ్ బౌల్లో ముందుగా బ్రెడ్ స్లైసెస్ని వేసుకొని దాంట్లోనే షుగర్ సిరప్ని ఒక లేయర్ కింద వేసుకోండి. ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న గులాబ్ జామున్లో ఉన్న సిరప్ని ఒక లేయర్ కింద వేసేసుకున్నాక కస్టర్డ్ని కూడా దీంట్లోకి వేసుకోండి. తర్వాత గులాబ్ జామున్ ఈ విధంగా డెకరేట్ చేసేసుకొని సన్నగా తరిగి పెట్టుకున్న నట్స్ వేసేసుకొని మూత పెట్టి ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టేసేసుకొని చల్ల చల్లగా సర్వ్ చేసుకుంటే సూపర్గా ఉంటుంది.